Hi, this is Mahisha. Welcome to Y K News. Drugs పై యుద్ధం కేవలం ప్రభుత్వం, పోలీసు మాత్రమే చేయరు, యువత కూడా యుద్ధం చేయాల్సిందే. మీ జీవితం మీరు రాసుకునే పుస్తకం, అందులో కొన్ని పేజీలు చీకటిమయమైతే జీవితకాలం తలరాత మారిపోతుంది. Say no to drugs bro. ఇప్పుడు న్యూస్లో headlines చూద్దాం. ఏఐ ఇన్నోవేషన్ హబ్‌లో ఏపీ ముందడుగు, కాసేపట్లో రైడెన్‌తో కీలక ఒప్పందం. కల్తీ మద్యం కేసులో కస్టడీ పిటిషన్ నేడు విచారించనున్న కోర్టు. సుప్రీంకోర్టులో special leave petition, B C reservations పై తగ్గేదేలే అంటున్న రేవంత్. రిజర్వేషన్స్ కోసం బీసీ సంఘాల పోరాటం, నేడు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపు. తెలుగు రాష్ట్రాలను వదలని వరుణుడు, పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు. ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థతో కీలక ఒప్పందం కుదుర్చుకోనుంది. ఉదయం ఢిల్లీలోని తాజ్ మాన్సింగ్ హోటల్లో ఈ ఒప్పందం కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పాల్గొననున్నారు. విశాఖను ఏఐ నగరంగా తీర్చిదిద్దడంలో ఇది తొలి అడుగుగా భావిస్తున్నారు. ఏపీని కృత్రిమ మేధస్సు ఇన్నోవేషన్ హబ్గా మార్చేందుకు ఈ ఒప్పందం దోహదం చేయనుంది. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ సమక్షంలో గూగుల్ సంస్థ ప్రతినిధులు ఏపీ రాష్ట్ర ఒప్పందం ప్రకారం కుదుర్చుకోనుంది. ఈ ఒప్పందం కార్యక్రమం గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థతో కీలక ఒప్పందం కుదుర్చుకోనుంది. ఉదయం ఢిల్లీలోని తాజ్ మాన్సింగ్ హోటల్లో ఈ ఒప్పంద కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పాల్గొననున్నారు. విశాఖను ఏఐ నగరంగా తీర్చిదిద్దడంలో ఇది తొలి అడుగుగా భావిస్తున్నారు. ఏపీని కృత్రిమ మేధస్సు ఇన్నోవేషన్ హబ్గా మార్చేందుకు ఈ ఒప్పందం దోహదం చేయనుంది. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ సమక్షంలో గూగుల్ సంస్థ ప్రతినిధులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోనుంది. ఈ ఒప్పంద కార్యక్రమం గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. గుడ్ మార్నింగ్ రాజేష్, చెప్పండి మరి ప్రస్తుతం గూగుల్ సంస్థతో కుదుర్చుకోబోతున్న ఒప్పందం గురించి డీటెయిల్స్ తెలియజేయండి.
ఎస్, ఖచ్చితంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది పెట్టుబడుల మీద ఇప్పటికే ఫోకస్ చేసింది. ఇప్పటికే విదేశీ పర్యటనలో కూడా అన్ని సంస్థలతో కూడా అటు సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ లోకేష్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా మొన్న క్యాబినెట్లో కూడా ఇరవై ఆరు సంస్థలకు సంబంధించి ఒక లక్ష పదిహేడు వేల కోట్ల వరకు కూడా పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగినాయని చెప్పుకోవచ్చు. అందులో ప్రధానంగా చూసుకుంటే విశాఖ సిటీ మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. IT ఐటీని విశాఖలో దాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాయని చెప్పుకోవచ్చు. గూగుల్కి అనుబంధమైన రైడాన్తో ఇవాళ కీలక ఒప్పందం జరగబోతుంది. దాదాపు ఎనభై ఏడు వేల కోట్లకు సంబంధించి ఈ దీనికి సంబంధించిన ఒప్పందం అనేది ఎంఓయూ అనేది మరి కాసేపట్లోనే జరగబోతుంది. గతంలో లాస్ట్ మంత్ అక్టోబర్లో కూడా అమెరికాలో అటు మంత్రి లోకేష్ పర్యటించినప్పుడు అక్కడ గూగుల్ సీఈఓతో కూడా మాట్లాడడం జరిగింది. పూర్తిగా అటు అమెరికాకు సీఈఓకి సంబంధించి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కీలక చర్చలు జరిగింది. తర్వాత మొన్న క్యాబినెట్లో కూడా ఈ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి కూడా క్యాబినెట్ కూడా ఒప్పందం జరిగింది. విశాఖలో దీన్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరిగినాయి. దాదాపు నాలుగు వందల ఎనభై ఎకరాలు ఈ కంపెనీకి ఇవ్వడానికి ఇప్పటికే క్యాబినెట్ కూడా నిర్ణయించింది. అంటే ఎనభై ఏడు వేల కోట్ల వరకు కూడా పెట్టుబడులు పెడుతున్నారు. దాదాపు యాభై నాలుగు వేల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర అనేది ఈ గూగుల్ సంస్థ అనేది, రైడాన్ సంస్థ అనేది సృష్టించబోతుంది. అంటే పూర్తిగా దీని టెక్నాలజీని ఉపయోగించుకొని అటు ఏఐ టెక్నాలజీతో పాటు పూర్తిగా డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇది అంటే అమెరికా తర్వాత అంత పెద్ద ప్రాజెక్టు ఆసియా ఖండంలోనే మన భారతదేశంలోనే భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో పెట్టడం అనేది కూడా కొంత ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. దాదాపు ఎనభై ఏడు వేల కోట్లతో అంటే పూర్తిగా ఇది భూ సముద్రంలో సముద్ర మార్గం ద్వారా కూడా ఈ డేటా సెంటర్కి సంబంధించిన కనెక్టివిటీ ఉండే విధంగా కూడా లేటెస్ట్ టెక్నాలజీతో హై స్పీడ్ డేటాతో కూడా ఈ కంపెనీ అనేది మరి మరికొన్ని రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా పూర్తిగా ఇది ఇక్కడ గ్రౌండ్ అయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అంటే దాదాపు ఎనభై ఏడు వేల కోట్లకు సంబంధించి పెట్టుబడులు పెట్టిన నేపథ్యంలో ఆ పదివేల కోట్ల వరకు కూడా గూగుల్కి సంబంధించిన ఆధారిత రంగాలకు సంబంధించి పదివేల కోట్ల వరకు కూడా సంవత్సరానికి ఆదాయం వచ్చే విధంగా కూడా ఇది మొత్తం రూపకల్పన జరిగిపోతుంది. అంటే ప్రత్యక్షంగా దాదాపు లక్ష మందికి పైగా కూడా ఉద్యోగాల అవకాశం కల్పించడంలో కూడా ఈ కంపెనీ అనేది కీలక పాత్ర పోస్తు పాత్ర పోషిస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే సీఎం చంద్రబాబు కూడా నిన్న ఢిల్లీ చేరుకున్నారు. దానికి సంబంధించిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో అలాగే అశ్విని వైష్ణవ్ తేజ్ కేంద్ర మంత్రితో కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా ఇవాళ ఈ ఒప్పందానికి సంబంధించి ఎంఓయూ జరిగేటప్పుడు వాళ్ళు హ్యాండ్ వాళ్ళు కూడా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టుబడుల మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసిన నేపథ్యంలో ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే విధంగా కూడా ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది. దానికి సంబంధించి అన్ని కంపెనీలతో కూడా మాట్లాడుతున్నారు. నవంబర్లో జరిగే పద పద్నాలుగు పదిహేనులో జరిగే సిఐఐ మీటింగ్కి సంబంధించి కూడా దాదాపు నూట యాభై కంపెనీలతో కూడా ఒప్పందం జరిగి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అనేది పెట్టుబడుల రాష్ట్రంగా ఉండాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మౌలిక సదుపాయాలు ఉన్నాయి, అటు ల్యాండ్ ఉంది, ల్యాండ్కు సంబంధించి కొన్ని కీలకమైన చట్టాలు కూడా మార్పులు చేశారు. అంటే కంపెనీకి సంబంధించిన గ్రౌ పెట్టుబడి పెడితే పూర్తిగా ఆరు నెలల్లో గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ అన్ని అంశాలు కూడా అన్ని కంపెనీలతో మాట్లాడుతున్నారు. అందులో ప్రధానంగా ఇవాళ గూగుల్కి సంబంధించిన సంస్థ అనేది ఎంఓయూ జరగడం కూడా ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. పూర్తిగా రాబోయే రోజుల్లో మరిన్ని కంపెనీలతో కూడా ఎంఓయూలు చేసుకొని నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో దాదాపు వంద నుంచి నూట యాభై కంపెనీల వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంఓయూలు కుదిరి ఇక్కడ గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా రాబోయే రోజుల్లో ముందుకెళ్తామంటూ కూడా అటు కూటమి ప్రభుత్వం జరుపు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి కూడా ఈ డేటా సెంటర్ సెంటర్కి సంబంధించి ఇది ఇక్కడ ఏఐ టెక్నాలజీతో రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీ సిటీగా కూడా ఇప్పటికి మార్చుతాను. విశాఖకు సంబంధించి దానికి అటు సముద్ర తీరం ఉంది, పూర్తిగా అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి అంటూ కూడా అటు చంద్రబాబు అయితే ఒక దూరదృష్టితో వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఐటీని డెవలప్ చేయడంలో చంద్రబాబు అయితే కీలక పాత్ర పోషిస్తున్నారు. రాబోయే రోజుల్లో అటు నాలుగు వందల ఎనభై ఎకరాలు కూడా కేటాయించిన నేపథ్యంలో వెంటనే దాని కంపెనీకి సంబంధించి వాళ్ళ ఎంఓయూ జరిగిన తర్వాత వెంటనే గ్రౌండింగ్ అయ్యి రాబోయే రెండు మూడు నెలల్లోనే ఇక్కడ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసే విధంగా అయితే ఈ కంపెనీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. దీనికి సంబంధించి వాళ్ళ ఎంఓయూ అనేది ఒక కీలక పాత్ర పోషిస్తుంది. దేశంలోనే ఇవాళ ఒక చారిత్రక ఎంఓయూ జరుగుతుందని చెప్పుకోవచ్చు గగన.
రైట్ రాజేష్, అంటే ఇప్పుడు ప్రస్తుతం నవంబర్ పద్నాలుగు సరిగ్గా ఒక నెల రోజుల్లో జరగబోయే సిఐఐ కాన్క్లేవ్ మరింత ప్రాధాన్యత సంతరించుకోబోతుంది ఈ ఒప్పందం ద్వారా. అదేవిధంగా లోకల్ యూత్ ఎటువంటి ప్రయోజనం పొందబోతున్నారు అంటే IT సెక్టర్లో జాబ్స్ కోసం పక్క రాష్ట్రాలకు విదేశాలకు వెళ్తున్న యువతకి ఇది ఎంతవరకు ప్రయోజనం చేకూర్చే అంశంగా చూడొచ్చు?
ఎస్, ఖచ్చితంగా అయితే ఆంధ్రప్రదేశ్లో యువతకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ మీద ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఏఐ లాంటి టెక్నాలజీ అనేది ఇప్పుడు అందుబాటులో ఉంది కాబట్టి దానికి సంబంధించి రాబోయే రోజుల్లో పూర్తిగా టెక్నాలజీ మీద, IT మీద భవిష్యత్తు తరాలు ఆధారపడి ఉంది కాబట్టి వాటన్నిటికి సంబంధించి కూడా కీలకంగా అటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పొచ్చు. యువతకు సంబంధించి ఉపాధిని కల్పించడంలో కూడా ఇలాంటి ఒప్పందాలు చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు, ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించే విధంగా కూడా అటు చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా దాదాపు నూట యాభై కంపెనీలతో ఆయన మాట్లాడడం జరిగింది. విదేశీ పర్యటనలో మంత్రి లోకేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు పోషిస్తున్నారు. ఐటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయడం, ఐటీని ఇంప్లిమెంట్ చేయడం అనేది పూర్తిగా అటు లోకేష్ ఫోకస్ చేశారు. అంటే IT సిటీగా కూడా విశాఖను ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే నిర్ణయించారు. కాబట్టి ఆ IT సిటీగా వైజాగ్ని, అలాగే ఇటు క్యాపిటల్ సిటీగా కూడా అమరావతిని పూర్తిగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రధానంగా ఈ ప్రైవేట్ కంపెనీలని ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడంతో యువతకు సంబంధించి ఉపాధి రంగంలో అవకాశాలు కల్పించడం అనేది కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇటు ఆ యువత, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన యువత కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి భారీ స్థాయి కంపెనీలు రావడం, అలాగే ఆంధ్రప్రదేశ్లో కొంత నిరుద్యోగులు ఎక్కువ ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఇలాంటి ఐటీకి సంబంధించిన ఉద్యోగాలు కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి అటు యువతకు కూడా మంచి ఉపాధి రంగం మీద అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది. అంటే పూర్తిగా అటు టెక్నాలజీ వాడుకునే రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీకి అనుబంధమైన సంస్థలు ఏదైతే పరిశ్రమలు ఉంటాయో ఆ పరిశ్రమలు అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే పూర్తిగా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి దాదాపు యాభై ఏడు వేల కోట్ల వరకు కూడా జీడిపిఎస్ రేటు ఆంధ్రప్రదేశ్లో పెంచే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇంకా ఈ గూగుల్ సంస్థకు సంబంధించి ఈ మన ఏదైతే పెట్టుబడి పెడుతున్నారో ఆ పెట్టుబడి వల్ల దా సంవత్సరానికి దాదాపు పదివేల కోట్లకు పైగా కూడా ఆదాయం వచ్చే విధంగా కూడా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నారు. కాబట్టి ఇలాంటి కంపెనీలు రాబోయే రోజుల్లో మరిన్ని ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా అయితే కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు గగన.
Right Rajesh, thank you.
గుంతకల్లోని తిలక్ నగర్ కాలనీ వాసులు మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. ఇళ్లలోకి మురుగునీరు చేరటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు. పెద్ద ఎత్తున కాలనీ వాసులు రోడ్లపై నిరసనగా దిగారు. మండల కేంద్రంలో చేపట్టిన డ్రైనేజీ పనులు అసంపూర్ణంగా ఉండటం వల్ల మురుగునీరు ఇళ్లలోకి చేరుతోందని, రోడ్లలో నిలిచిన నీరు వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని చెబుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. రైట్, ఇక దీని మీద మరింత సమాచారం అనంతపురం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, గుడ్ మార్నింగ్. చెప్పండి, ప్రస్తుతం గుంతకల్లోని తిలక్ నగర్ లో ఆందోళన పరిస్థితి ఎలా ఉంది, వివరించండి.
Good morning Mahisha. Andhra Pradesh లో గుంతకల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే గుంతకల్ అనేది రైల్వే జంక్షన్, వాణిజ్య పరంగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఇప్పటికీ డ్రైనేజీ సమస్య అనేది కొన్ని కాలనీ వాసుల్ని పీడిస్తుందని ఆ, చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కురిసిన వర్షాలకి డ్రైనేజీ నీళ్లు ఆ, వారి ఇళ్లలోకి, వీధుల్లో నుంచి ఇళ్లలోకి వచ్చి ఎంతో ఇబ్బందికరంగా అక్కడ పరిస్థితి చాలా ఆ, దారుణంగా ఉందని చెప్పి కాలనీ వాసులు, గుంతకల్లోని తిలక్ నగర్ కాలనీ వాసులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఆ ధర్నాలు చేస్తూ మున్సిపల్ కమిషనర్ ముందు, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందు కూడా ఆందోళనకు దిగినారు. దీనికి ప్రధానంగా ఏంటంటే ఆ కాలనీలో డ్రైనేజీ సిస్టమ్ అనేది సరిగా లేదు. ఇక్కడ కొద్దిపాటి వర్షాలు కురిస్తేనే ఆ నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చి, రోడ్లలో నుంచి ఇంట్లోకి వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉందని అక్కడ ఆ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ తిలక్ నగర్ నుంచి కొద్దిగా ఆ ఆ ఏరియా మొత్తం వెంకటేశ్వర ఆ దేవాలయం అదంతా చూసుకొని మళ్ళీ చైతన్య థియేటర్ ఈ ఈ ఏరియా మొత్తం, అదే విధంగా గుంతకల్లో ప్రసిద్ధిగాంచిన కసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ కి వెళ్ళే దారిలో కూడా ఈ డ్రైనేజీ నీళ్ళు అనేటివి అక్కడ ఉంటాయి. ఆ డ్రైనేజీ నీళ్ళల్లో ఆ మడుగు దాటుకొని ఆ రూట్ కి పోవాల్సిన అవకాశం, ఆ ఆ దుస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి గుంతకల్లో ఉంది. ముఖ్యంగా ఏంటంటే అక్కడ కాలనీ వాసుల్లో చాలా అసం అసంతృప్తి ఉంది. ఆ సమస్యను పరిష్కరించమని పలుమార్లు కాలనీ కౌన్సిలర్లు అయితేనేమి ఆ చుట్టుపక్కల ఆ సమీపంలోని కౌన్సిలర్లు కమిషనర్ ని అలాగే మున్సిపల్ చైర్మన్ ని సంప్రదించినప్పటికీ ఆ అధికారుల్లో కానీ నాయకుల్లో కానీ ఎటువంటి స్పందన లేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఎవరు ముందుకు రాలేదని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలకు దిగినారు. అంతేకాకుండా మున్సిపల్ చైర్మన్ భవానీ గారు పలుమార్లు కమిషనర్ నయీం అహ్మద్ కి ఈ సమస్యని పరిష్కరించమని సూచించినప్పటికీ ఆయనకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఆయన వ్యవహరిస్తున్నాడని అక్కడ కాలనీ వాసులు తెలియజేస్తున్నారు. ఈ ఈ సమస్య ఇలాగే కొనసాగితే చాలా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ డ్రైనేజీ సిస్టాన్ని రెడీ చేసేదానికి ఆ తిలక్ నగర్ కాలనీ వాసులు ఇంటి ముందు నుంచి మెట్లు పగలగొట్టి ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేకపోతే ఆ కాలువ నిర్మించేదానికి ఆ రోడ్లు పగలగొట్టి ఆ మెట్లు కూడా కొద్దిగా పగలగొట్టి దాన్ని ఆ వదిలేసినారట. ఆ దానికి సంబంధించి ఇంకా ఆ పనులు ఏవి పూర్తి కాకుండా అక్కడికక్కడే వదిలేసి ఆ పనుల్ని పట్టించుకోకుండా ఎవరికి వాళ్ళు యమునా తీరు అన్నట్టుగానే అధికారులు తర్వాత ఆ నాయకులు వ్యవహరిస్తున్నారని పూర్తిగా ఆందోళనకు దిగినారు. అక్కడ కాలనీ వాసులు మాత్రం ఈ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇది తొందరగా పరిష్కరించకపోతే మేము ఆందోళన ఆపమని చెప్పి అక్కడ కాలనీ వాసులంతా చెప్తున్నారు. మహిజా, ప్రస్తుతానికైతే అక్కడ కాలనీలో చాలా ఇబ్బంది ఉందని ఆ డ్రైనేజీ నీళ్ళలోనే వాళ్ళు తొక్కుకుంటూ ఇళ్లలో పోటాలు, ఆ డ్రైనేజీలోనే వాహనాలు నడుపుకోవటాలు ఇవన్నీ కొద్దిగా చాలా ఇబ్బందికర పరిస్థితులు అక్కడ ఉన్నాయని చెప్పి ఆ కాలనీ వాసులంతా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Right Naresh
మహిజా, ప్రస్తుతానికి గుంతకల్లో.
right Naresh, thank you. Palnadu జిల్లా వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆడవాళ్లందరూ మందు తాగుతూ తమ ప్రవర్తనను ప్రపంచానికి చూపుతున్నారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వైసీపీ పిలుపు మేరకు ఎక్సైజ్ కార్యాలయం వద్ద నిర్వహించిన ధర్నాలో ఈ మాటలు అన్నారు. ఈ సందర్భంగా ఆయన బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడుతూ ఆడవాళ్లందరూ మందు తాగుతూ వారి ప్రవర్తనను ప్రజలకు తెలియజేస్తున్నారని ప్రజలు తెలుసుకుంటున్నారు అంటూ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మహిళలను తాగుబోతులు అంటూ కించపరచడంపై బొల్లా బ్రహ్మనాయుడుపై రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆడవాళ్ళు అందరూ కూడా అన్ని విధాల మందు తాగి వాళ్ళ ప్రవర్తనలు అవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తున్నారు. ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజలకి మీరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయాలు అక్రమాలు జరిగినాయని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బెల్ట్ షాపులు అనేది ఎక్కడా లేదు. ఎక్కడ కూడా యాప్ సిస్టమ్ గవర్నమెంట్ షాపుల ద్వారా అక్కడ ఎంట్రీ అయ్యి బయటికి వెళ్లాల్సిందే. ఇవాళ అవన్నీ ఏం లేవు. ఈ రోజు కళ్ళు తెరిచాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ ఆదాయం వనరులు పెంచాలి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకని చెప్పి అందులో ప్రజల్ని వాళ్ళ నాయకుల ద్వారా అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అటువంటి వాళ్ళు కూడా ఈ ఈ మందు తాగి అదే కుటుంబాల్లో అరాచకాలు చేస్తున్నటువంటి పరిస్థితి, అరాచకాలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే దందా, ఎక్కడ చూసినా అబద్ధాలు. వాళ్ళ నా ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ మంత్రులు, చంద్రబాబు నాయుడు గారితో సహా అబద్ధాలు చెప్పడం, రోడ్డు ఎక్కడం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకెక్కడ ఇప్పుడు మీరు వచ్చి కూడా దాదాపు ఇరవై నెలలు మీ పాలనలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, వాళ్ళ మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని తలుసుకొని రోజు ఉండదు. ఇవన్నీ అచ్చెన్నాయుడు దగ్గర నుంచి స్పీకర్ గారు ఆయన చెప్తాడు, పచ్చి అబద్ధాలు చెప్తాడు, నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు, రండి దమ్ముండే చూసుకుందాం అంటాడు. ఇలాంటి తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపాస్పాలు చేయాలని చూస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అనే దాంట్లో ఎక్కడా సందేహం లేదు. సచివాలయం దగ్గర కూడా మందు పెట్టి అమ్మిస్తున్నారు. రైతు భరోసా కేంద్రం, రైతులకు అండగా ఉండే రైతు భరోసా కేంద్రం కాడ మందు పెట్టి అమ్మిస్తున్నారు. లోపల మీరు బొల్లపల్లి మండలంలో చెప్పారు, అక్కడే తయారు చేస్తున్నారు, తయారు చేసి అమ్ముతున్నారు. ఈ రైతు భరోసా కేంద్రం, ఈ హెల్త్ సెంటర్ లో ఉన్నటువంటి మెడికల్ మెడిసిన్ అమ్ముకోవటమే కాకుండా అక్కడ మందు అనే మెడిసిన్ తయారు చేస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇది ఎక్కడ రాజ్యం అండి? ఇది ఎక్కడ పరిపాలన అండి? ఈ పరిపాలన విధానాలు చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నారు ప్రతి ఒక్కరూ. ఇవాళ ఏ ఆఫీసుకైనా వెళ్ళు, ఆఫీసు దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే ఎక్సైజ్ వాళ్ళ మినిస్టర్ కాడ నుంచి, ఎక్సైజ్ వాళ్ళ కాడ నుంచి అందరికీ అన్ని విధాల వాళ్ళ వాళ్ళ పాత్రలు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వాళ్ళే మేము ఏం చేయాలి అని అధికారులు, టీడీపీ వాళ్ళు అధికారాన్ని ప్రదర్శిస్తుంటే మమ్మల్ని ఇక్కడి నుంచి ఇంకొక విధంగా ట్రాన్స్ఫర్ చేస్తారని ఆలోచన చేస్తూ ఆ భయంలో వీళ్ళు తప్పులు చేస్తున్నారు. అధికారాలు అనేది శాశ్వతం కాదు. ఆఫీసర్లు ఎప్పుడు కూడా ప్రజల తరపునే ఉండాలి, ప్రజలకి అన్ని విధాల అండగా ఉండాలి. కానీ ప్రజలకి అన్ని విధాల ఇబ్బందులు గురవుతా ఉంటే చోద్యం చూస్తున్నటువంటి ఆఫీసర్లు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రైతు భరోసా గోడం, ఆ గోడంలో మందు స్టాకులు పెడుతున్నారు. రైతు భరోసా గోడౌన్స్ ఉన్నాయి దాదాపుగా ఈ వినుకొండ నియోజకవర్గంలో కూడా చాలా గోడౌన్స్ ఉన్నాయి. ఆ గోడౌన్స్ లో కూడా స్టాకులు పెడుతున్నారు. అదేంటంటే సొసైటీ చైర్మన్ల దగ్గర నుంచి, ఇక్కడ వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు గారి దగ్గర నుంచి, ఆంజనేయులు గారు ఒక్కసారి నువ్వు మనసు పెట్టకూడదా? ఈ ప్రతి ఇంటికి మందు ఇచ్చే ఆలోచన ఆపకూడదా?
మందిస్తే రేషన్ బదులు మందిస్తావా? ఇది రేషన్ అంటే బియ్యమా మందా అనేది ప్రజలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. రేషన్కి బదులుగా, బియ్యానికి బదులుగా మీ కల్తీ మద్యాన్ని ఆ పేదవాళ్ళకి ఇస్తున్నారే, ఇది ఎక్కడ ధర్మం అని అడుగుతూ ఉన్నాం. ఇంకొకటి చెప్పాలండి, వినుకొండలో మీరు తప్పు చేస్తున్నారు అని చెప్తే చాలు బ్రహ్మనాయుడు గారు స్మగ్లర్ అని చెప్తారు. ఏ ఎవరు స్మగ్లర్లు, ఎవరు ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించాలి. మీరు మీ సంగతి వాళ్ళ సంగతి తేలుస్తాం, ఎక్కడికి వదిలిపెట్టాం. ప్రజల తరపున అధికారం అవసరం లేదు. ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పోరాటం చేసే ప్రతి ఒక్కడికి ప్రజల అండ ఉంటది, ప్రజల మద్దతు ఉంటది, ప్రజల సహకారంతో మిమ్మల్ని నిలదీస్తామని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్తాడు, అబ్బా మా లోకేష్ గారు మాది మేము చాలా బాగా బాగా చేస్తున్నామండి, బాగా చేస్తున్నారు. మీ బతుకులకి కొండ్రముట్ల కాడ మీ లోకేష్ గారు ఒక పెద్ద బండేశాడు. ఏది వరిగపుడిశాలకి, ఏదబ్బా నీ వరిగపుడిశాల? మంచినీళ్ళు నూట అరవై కోట్లు ఉన్నాయి అన్నాడు ఈ ఆంజనేయులు. అయ్యబ్బా నీ నూట అరవై కోట్లు మాట్లాడితే అబద్ధపు మాట్లాడే వాళ్ళు సరే, వాటన్నిటిని అట్లా ఉంచండి. ఇప్పుడున్న ఈ అక్రమంగా కల్తీ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టేదానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి. కానీ దాన్ని ప్రోత్సహించే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రోత్సహిస్తే దానికి ప్రశ్నించే గొంతులు ముందుకు వస్తాయని కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ఏలూరు జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో పదిహేడు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలా శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. డ్వాక్రా మహిళలు, నిరుద్యోగ యువతకు తొంభై రోజుల పాటు కుట్టు మిషన్లు, embroidery, photography, beautician, A C mechanical వంటి వృత్తి కోర్సులు అందిస్తూ వారి నైపుణ్యతను పెంపొందిస్తున్నారు. శిక్షణ అనంతరం ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, చిన్న కాటేజ్ పరిశ్రమల కోసం రుణ సౌకర్యాలు కూడా అందిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రత్యేక నిధుల మద్దతుతో ప్రధానమంత్రి మోడీ పథకం ద్వారా రాష్ట్రం మహిళలు, యువతులకు ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తోంది. అక్కడ అందుతున్న శిక్షణ నిర్వాహకులతో, శిక్షణ పొందుతున్న అభ్యర్థులతో మా special correspondent Gopalakrishna face to face.
ఇక్కడ అనేక మందికి వృత్తి విద్యా కోర్సులు అని చెప్పే చెప్పుకోవచ్చు. అదే కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్స్ని గుర్తించి వారికి అనువైనటువంటి విధానంగా శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి కల్పించే దిశగా యూనియన్ బ్యాంక్ వ్యవహారం చేస్తుంది. దానిలో భాగంగా మన మధ్యన మరి డైరెక్టర్ ఫణికుమార్ గారు, ఫణికిషోర్ గారు మన మధ్యన ఉన్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో దగ్గర దగ్గర రెండు వేల ఆరు ఏడు సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క శిక్షణలు జరుగుతున్నాయని చెప్పారు. దానిలో భాగంగా కేవలం ఎదురు పట్టణం నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మహిళలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, డ్వాక్రా సంఘాలకు సంబంధించిన మహిళలు కానివ్వండి, వారికి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి వారికి అనుభవ ప్రాక్టికల్గా కూడా వారికి శిక్షణ ఇచ్చి తద్వారా వాళ్ళు యూనిట్లు పెట్టుకునే విధంగా అయితే సంకల్పం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దానిలో భాగంగా కేవలం విద్యార్థులే కాదు, డ్వాక్రా మహిళలను కూడా వాళ్ళ దృష్టిలో తీసుకుని పరిగణనలో తీసుకుని వారికి కుట్టు మిషన్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, బ్యూటిషియన్ అని ఇతర ఇతర కోర్సుల ద్వారా వారి శిక్షణలు ఇచ్చి వారికి కావాల్సినటువంటి విధంగా, అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందే దిశగా, ఆయా కుటుంబాల్లో వాళ్ళ పిల్లలు చదివించుకునే దిశగా అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా ముందుందని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు. మీరు మన మధ్యన డైరెక్టర్ పరమేశ్వర్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ సార్ ఇప్పుడు ఇక్కడ ఈ సెంటర్ ద్వారా ఎంతమంది విద్యార్థులకు ఇప్పటి వరకు మీరు శిక్షణ ఇచ్చారు?
సుమారుగా ఈ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు పదిహేడు వేల మంది విద్యార్థులకు మేము ట్రైనింగ్ ఇచ్చాం సార్. ఈ ఫైనాన్షియల్ ఇయర్ మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఒక ఆరు వందల మంది ట్రైన్ అయ్యారు ఇప్పటి వరకు.
సో ఏ ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి సార్?
మన దగ్గర మొత్తం నలభై ఐదు కోర్సులు ఉన్నాయి సార్ మనం చెప్పేవి. అందులో ఏలూరులో మనకు బేసిక్గా మూవ్ అయ్యే కోర్సులు వచ్చేసి బ్యూటీ పార్లర్, మగవాళ్ళకి వచ్చేసి A C refrigeration course, electrical and house wiring, అలాగే మళ్ళీ లేడీస్కి వచ్చేసి టైలరింగ్, కంబైన్డ్గా డీటీపీ కోర్సు ఒకటి రన్ అవుతుంది. ఇవి మనకి మేజర్గా మూవ్ అవుతున్నాయి సార్. మగ్గం వర్క్స్ కూడా ఇస్తాం మనం, అది కూడా బాగానే మూవ్ అవుతుంది కోర్సు. అయితే ఈ పదమూడో తారీఖు నుంచి మేము డీటీపీ కోర్సు, సీసీటీవీ కోర్సు రెండు నోటిఫై చేసాం, మూవ్ అవుతాయి సార్ కోర్సు. ప్రస్తుతం ఏసీ మెకానిజం కోర్సు ఒకటి మూవ్ అవుతుంది. మేము ఇక్కడ శిక్షణ ఇవ్వడంతో పాటుగా ఫైనల్గా వాళ్ళు సెటిల్ అయ్యడానికి సెటిల్ అవ్వడానికి ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్లు కూడా రన్ చేస్తాం. వాళ్ళకు కోర్సులో థర్టీ డేస్ కోర్స్ ఉందనుకోండి, అందులో సెవెన్ సెవెన్ డేస్ సుమారుగా మేము ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ కోర్సులే చెప్తాం. అన్ని రకాల గవర్నమెంట్ స్కీములు, ముద్రలోని ఏ విధంగా బయటకు వెళ్ళిన తర్వాత అవైల్ చేసుకోవచ్చు బ్రాంచెస్లో అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అట్ the same time వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పటికీ టూ ఇయర్స్ వరకు వాళ్ళు ఎక్కడైనా యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, వాళ్ళకి ఒక ముద్రా లోన్ కావాలి అంటే మనం అసిస్ట్ చేస్తాం, గైడ్ చేస్తాం. మన కోర్స్ మాడ్యూల్లోనే వాళ్ళకి ప్రాజెక్ట్ రిపోర్ట్ గట్రా తయారు చేసుకోవడం కూడా నేర్పిస్తాం అనమాట. టూ ఇయర్స్ హ్యాండ్ హోల్డింగ్ అని చెప్పి నేను చెప్పి టూ ఇయర్స్ వరకు సపోర్ట్ చేస్తాను. కానీ ఒక ఐదు ఆరు సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారు. అసిస్ట్ చేసి గైడ్ చేసి వాళ్ళ ముద్రలో అవైల్ చేసుకోవడానికి, యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మనం సపోర్ట్ చేస్తాం
సో ఏ ఏ విభాగాలు ఎన్ని రోజులు శిక్షణ ఇస్తారు?
సార్. విభాగాన్ని బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు బ్యూటీ పార్లర్ ఉందనుకోండి, అది ముప్పై ఐదు రోజులు కోర్సు. టైలరింగ్ ఉందనుకోండి ముప్పై రోజులు, మగ్గం ముప్పై రోజులు, ఏసీ ముప్పై రోజులు. అలాగే షార్ట్ డ్యూరేషన్ కోర్సులు వచ్చేసి సీసీటీవీ కెమెరా పద్నాలుగు రోజులు ఉంటుంది. మష్రూమ్ కల్టివేషన్ అయితే పది రోజులే. మష్రూమ్ కల్టివేషన్ పది రోజులు అంటే అనుకుంటాం కానీ ఇండోర్ మష్రూమ్ తయారు చేయడం, అవుట్డోర్ మష్రూమ్ ఎలా రేజ్ చేయాలి, సబ్సిక్వెంట్గా మష్రూమ్తో తయారు చేసే రెసిపీస్ దాంతో ఏం తయారు చేసుకోవచ్చు, అది మీకు మష్రూమ్లో నిల్వ ఉండే రెసిపీస్ ఎలా తయారు చేసుకోవచ్చు, దాన్ని స్టోర్ చేసి అలాగే అమ్మ అమ్మ అమ్మకం ఎలా చేయాలి, మార్కెటింగ్ కూడా నేర్పిస్తాం. అలాగే అప్పటికప్పుడు వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకుని మష్రూమ్ ఎలా తయారు చేసుకోవచ్చు కూడా నేర్పిస్తాం. అలాగే ఫాస్ట్ ఫుడ్ కోర్స్ కూడా ఉంది మన దగ్గర. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సరిపడా కోర్స్ కూడా ఉంది. రెండు మూడు సార్లు నోటిఫై చేసాం కానీ జనాలు ఎవరు మొబిలైజ్ కాలేదు. కానీ అదర్వైజ్ మష్రూమ్ కోర్స్ కూడా బాగానే ఉంటుంది. మష్రూమ్ సీసీటీవీ వచ్చేసి పద్నాలుగు పది రోజులు. జూట్ బ్యాగ్ ఒకటి ఉంది సార్, అది పదిహేను రోజుల కోర్సు.
సుమారు పదిహేడు వందలండి. ఇప్పుడు వరకు ఎంతమందికి మీరు శిక్షణ ఇచ్చుంటారు?
ఇప్పటి వరకు యూనిట్ మన ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత పదిహేడు వేలు మంది అయ్యారు.
వేలు, పదిహేడు వేలు జిల్లా వ్యాప్తంగా, అంటే మన జిల్లాలోనే ఇతర వేరే జిల్లాల నుంచి కూడా వచ్చారు.
పదిహేడు వేలు జిల్లా వ్యాప్తంగా మన జిల్లాలోనే సార్. ప్రతి జిల్లాకి ఒక ఆర్సిటీ ఉంటుంది సార్. మన జిల్లా ఆర్సిటీలో పదిహేడు వేలు మంది అయ్యారు ఇప్పటివరకు.
ఓకే. తర్వాత వాళ్ళకి ఏమైనా వసతి సౌకర్యాలు ఏమైనా కల్పిస్తున్నారా?
అన్నీ ఇక్కడే సార్. ఫుడ్ అకామిడేషన్ అంతా మన దగ్గరే ఉంటుంది. ఎవరైనా డే స్కాలర్గా వస్తామన్నా వెళ్ళొస్తూ ఉండొచ్చు, కానీ సాధారణంగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మంది ఇక్కడే స్టే చేస్తారు. పైన సాధారణంగా మేము ప్రియారిటీ ఇచ్చుకుని లేడీస్ బ్యాచ్లు వేరేగా, మగవాళ్ళ బ్యాచ్లు వేరేగా పెట్టుకుంటాం. అదర్వైజ్ కూడా లేడీస్ లేడీస్ అకామిడేషన్ వేరు, బాయ్స్ అకామిడేషన్ వేరు, హాస్టల్ పూర్తిగా వేరు, డార్మిటరీ పూర్తిగా వేరు. ఒకవేళ కంబైన్ కోర్స్ జరుగుతున్నా సరే మెస్ టైమింగ్స్ కూడా అలాగే మెయింటైన్ చేస్తాం, వాళ్ళకి వేరేగా వీళ్ళకి వేరేగా.
మరి ఇప్పటి వరకు అయితే మరి ఫణికిషోర్ గారు ఈ యొక్క డైరెక్టర్గా ఉంటూ ఈ సంస్థని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ అనేక రకాలైనటువంటి విధానాల ద్వారా మీరు బాలబాలికలకు కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, డ్వాక్రా సంఘాల వాళ్ళకి కానీ వివిధ రకాలైనటువంటి శిక్షణలు ఇచ్చి ఆ వొకేషనల్ ట్రేడ్స్ ద్వారా కాకుండానే అన్ని రకాలైనటువంటి శిక్షణ వాళ్ళకి కల్పించి వారికి ఉపాధితో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళు ఏదైనా పరిశ్రమలు పెట్టుకోవడానికి కానీ, వ్యాపార సంస్థలు పెట్టుకోవడానికి కానీ బ్యాంకు నుంచి రుణ సదుపాయాన్ని కూడా కల్పించి మరి ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పేసి డైరెక్టర్ చెప్పడం జరిగింది. కెమెరామెన్ కోటితోటి Y K news special correspondent Gopalakrishna.
ఇక కోస్తాంధ్ర పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో గురువారం వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మంగళవారం ఏలూరు, ఎన్టీఆర్, శ్రీపొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఆదివారం నుంచి సోమవారం ఉదయం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సోమవారం పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా సాయంత్రం ఆరు గంటల వరకు ఏలూరు జిల్లా లింగంపాలెంలో ఏడు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీరిక లేనంత బిజీనా? పేరెంట్స్ మిమ్మల్నే ఒక్కసారి ఆగి పిల్లల మనసుల్ని, వారి గదుల్ని నిశితంగా చూడండి. మత్తు మాయలో పడకముందే let's talk అంటూ ఓపెన్గా మాట్లాడండి. Start the conversation today. As of now ఇవి updates. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.